తెలంగాణకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో ఇంకా దాని ప్రకంపనలు వస్తూనే ఉన్నాయి రాధాకృష్ణ రావు ఎవరైతే ఉన్నారో ఆయన అరెస్ట్ అయ్యారు దానికి దాంతో పాటుగా ఈరోజు రంగనాయక సాగర్ కి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ ఒక స్కామ్ ఒకటి నడుస్తుంది దాని మీద ఎప్పుడు బిఆర్ఎస్ పార్టీ ట్రబుల్ లో ఉందంటే ట్రబుల్ షోటర్ గా వచ్చే హరీష్ రావు గారు ఎవరైతే ఉన్నారో ట్రబుల్ మేకర్ అయ్యారు మొత్తం ఈ ల్యాండ్ అక్విజిషన్ స్కామ్ ఏదైతే ఉందో ఆయన మెడకు చుట్టుకుంటుంది ఇది కాక ప్రూవ్ అయితే దీనికి సంబంధించి ఆధారాలు ఉన్నాయి ఒకవేళ దీన్ని ప్రూవ్ అయితే దగ్గర దగ్గర పది సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంది అన్నట్టు చెప్తున్నారు బిఆర్ఎస్ పార్టీకి ఏం జరుగుతుంది బీఆర్ఎస్ లో అనేది అర్థం కాట్లేదు ఈ విషయాన్ని చూస్తారు ఒక్క మాట వాస్తవం అండి కేసీ గారి ఇంటర్వ్యూ చూసారు నేను ముప్పై సంవత్సరాల నుంచి నాకు తెలుసు ముప్పై సంవత్సరాల నుంచి నాకు కూడా కేసీఆర్ గారి తత్వం తెలుసు కేసీఆర్ గారితో అతి దగ్గరగా ఇలా మీరు నేను ఎలా కూర్చున్నామో దాదాపు రెండు వేల పదకొండు దాకా మేమిద్దరం అలాగే కూర్చొని నడిపిన రోజులు ఉన్నాయి ఆయన రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ సిద్దిపేట కానీ నేను కూర్చొని ఉన్నాయి ఆయన కోసం మా కుటుంబం కోసం నాకు తెలుసు ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఆయన నిజాయితీ పరిడే మేము ఒప్పుకుంటాం కేసీఆర్ గారి మీద అవినీతి జరగ జరిగిందంటే నేను ఒప్పుకోను కేసీఆర్ గారి మీద ఒక్కరి మీదే పార్టీ కోసం చెప్పట్లేదు మళ్ళా సేమ్ మీకు అక్కడ కూడా సబ్జెక్ట్ కండిషన్ పెట్టాడు ఆయన కేశవరావు గారు ఎస్ కరెక్ట్ అని చెప్పింది ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన ఉద్యమం తెచ్చకముందు డిప్యూటీ స్పీకర్ అవ్వకముందు గాని బిఫోర్ ఆయన రవాణా శాఖ మంత్రి ఉన్నప్పుడు కానీ సంపాదించాలనుకుంటే కోట్ల రూపాయలు సంపాదించచ్చు ఆయనకి నందినగర్ ఇల్లు ఒకటే ఉంది ఆయన తార్నాకాలు ఉన్నప్పుడు కానీ ప్రతి దాంట్లో కూడా మాకు తెలుసు అడుగుల్లో కనుక నేనేమంటున్నానంటే పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే అవిభవించిందో దాని నిమిత్తం ఎక్కడి నుంచి ఫండ్స్ వచ్చాయో ఎలాగొచ్చాయో ఏం జరిగిందో ఎలా జరిగిందో ఒక పార్టీని ఒక ఉద్యమ పార్టీని తీసుకొచ్చారు ఉద్యమాన్ని తీసుకొచ్చి ఉద్యమాకి మొత్తం టోటల్గా ఉద్యమ నాయకులు అందరూ కూడా మీరే నాయకులు అన్నారు ఫ్యూచర్ అన్నారు ఆ ఉద్యమం పార్టీ ఎలాగొచ్చిందండి మీరు ఒక తెలంగాణ రాష్ట్ర సమితి పెడితే ఇంకొకటి ఆలయ నరేంద్ర గారు ఒకటి పెట్టారు విజయ శాంతి గారు ఒకటి పెట్టారు ఆలయ నరేంద్ర గారి దగ్గరికి వెళ్ళి మీరు చేర్చుకున్నారు విజయశాంతి గారి చేసుకున్నారు మీరు అందరినీ మొత్తం టోటల్ గా మిమ్మల్ని వాడుకొని మీరు వదిలియడం కరెక్ట్ కాదా నిజమా అబద్ధమా చెప్పండి మీరు వాడుకొని వదిలియడం నిజమా అబద్ధమా ఆలయని మీద తోస్తారు ఏ తప్పు చేశారు గారు ఓకే ఇంకా కోదండరాము గారు చాలా లాస్ట్ ఆ తర్వాత విజయశాంతి గారు తర్వాత కోదండరాము గారిని పిలిచారు రామ్ గారిని వదిలేశారు కాంగ్రెస్ పార్టీతో మీరే పొత్తుకెళ్లారు కాంగ్రెస్ పార్టీ గులాం నబీ ఆజాద్ గారు వచ్చారు వచ్చిన తర్వాత పొత్తుకెళ్లారు మీరే మినిస్టర్ అయ్యారు అప్పుడు విజయరామారావు గారు అయ్యారు ఆ తర్వాత హరీష్ రావు గారు అయ్యారు అప్పుడే కదా మేనల్ని పిలిపించారు అల్లుడు రావాలను పిలిపించి మినిస్టర్ చేశారు ఆ తర్వాత ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఆయన మీరు చేసిన మీరు నేర్పిన విద్య అంటే మీరు ఉద్యమంలో అందరిని వాడుకొని వదిలేశారు ఒక శ్రావణ్ ఒక కట్ల శ్రీనివాస్ యాదవ్ ఒక కోదండరామ్ గారు ఇలా చెప్పుకుంటే వెళ్ళిపోతే ఒక రసమై బాలకృష్ణ ఓకే రసమై బాలకృష్ణకి మళ్ళీ అందరం ఎక్కించవచ్చు రసమై బాలకృష్ణ సాంగ్స్తో తీసుకొచ్చారు ఒక సాయి చంద్ మీ సాయి చంద్కి మీరు ఏమి చూపించారు ఆయన పార్టీ నుంచి తీసుకొస్తే ఆయన సాయి చంద్ని ఈరోజు చనిపోయిన తర్వాత గొప్పగా చెప్తున్నారు కానీ సాయి చంద్కి మీరు ఏ హోదా ఇచ్చారు పాటలు పాటలతో మిమ్మల్ని జనాలు ఆకర్షించారు మీరు ఫస్ట్ నక్సెట్లు కూర రాజన్న గారిని కానీ వాళ్ళ కానీ అందరినీ ఉద్యమంపులు అందరినీ కలిసి అందరూ రావాలి నేను మొత్తం టోటల్గా అని చెప్పి అదే వ్యక్తులు అందరినీ అరెస్ట్ చేయించి ఎన్కౌంటర్ చేయించడానికి మీరు సహకరించలేదా ఇలాంటివి ఎన్నో ఉన్నాయి అంటే ఒక పార్టీ పునాదులు ఎంతోమంది మొత్తం టోటల్గా ఎంతోమంది నానద్దు కానీ దాని మీద మీరు పునాదులు రేపుకుంటూ వెళ్ళారు ఈ రోజు మీకు మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ మీ దగ్గర ఉన్న మీ పిల్లలకు కానీ మీ చుట్టాలకు కానీ మీ బంధువులకు కానీ మీ ఆఫీసర్లకు కానీ వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి ఎలాగొచ్చాయి అది కేటీఆర్ గారు అవ్వచ్చు కవిత గారు సంతోష్ సంతోషరావు గారు రావచ్చు సంతోషరావు గారు మాకు తెలుసు ఆయన టీ న్యూస్ పెట్టిన ముందు నుంచి తెలుసు టీ న్యూస్ లో ఎండిగా ఉన్నప్పటి నుంచి తెలుసు వీళ్ళందరూ నాకు తెలియని ఎవరు కాదు అందరూ కూడా వ్యాపారాలు చేసుకుంటున్నాం అని కవిత గారు అంటున్నారు వ్యాపారం ఎంత చేస్తే మీ హస్బెండ్కి వచ్చాయమ్మా కట్టలు ఎన్ని కోట్లు సంపాదించారు వ్యాపారం చేస్తే అంటే మనం మాట్లాడేటప్పుడు రేపు ఎదుటి వాళ్ళకి మనం మాట్లాడేటప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు ఈరోజు సినిమా ఫీల్డ్ లో మీరు ఒక ఒక బుల్డోజర్ పెట్టారు ఇంకో బుల్డోజర్ పెట్టారు వాళ్ళందరినీ రప్పించుకున్నారు వాళ్ళందరినీ మీ కాలు కడ రప్పించుకోవడానికి ఒక చిన్న డ్రామా ప్లే చేసి ఒక డ్రగ్స్ అనే దాంట్లో అందరినీ ఫోటోలు తీసి లైన్ కట్టిగా ఫోటోలు తీసి వాళ్ళని పోలీసుని మీరు వాడుకున్నారా లేదా అది వాడుకొని మళ్ళీ అలా క్లీన్ చీట్ ఇచ్చింది మీరు కాదా టికెట్ లో మమ్మల్ని రోడ్డు మీదకి లాగేసింది మీరు కాదా చిన్న సినిమాలకి ఆదుకుంటానని చెప్పి రెండు వేల పదకొండులో నాకు ప్రామిస్ చేసి మీరు మా చిన్న వాళ్ళందరిని ఆదుకుంటానని చెప్పి మీరు ఎఫ్డిసి చైర్మన్గా మీ మీ కులానికి చెందిన వ్యక్తి కామ్మోహన్ రావు గారిని పెట్టింది మీరు కాదా ఎవరిని మీరు ఎవరిని మీ కులకి మీకు తప్ప ఇంకెవరికైనా వచ్చిందా మీరు సంపాదించుకుంది మీ పార్టీ పది సంవత్సరాలు తెలంగాణ దాంట్లో తెలంగాణ కోట్ల మందికి మీరు సాయం చేసి ఏం సాయం చేశారు యాభై నాలుగు ఎకరాలు వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి మీరు రైతు బంధు వేస్తారు పేదవాళ్ళ ఇవన్నీ కేసీఆర్ గారు తెలుసుకోగలగా కేసీఆర్ గారు చెయ్యి దాటిపోయిన తర్వాత కేటీఆర్ గారు పగ్గాలకి ఎక్కాయి కేటీఆర్ గారు కవిత గారు రావు గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు తర్వాత ఇంకా చాలా మంది కిషన్ రావు గారు అవ్వచ్చు లేకపోతే ప్రభాకర్ రావు గారు అవ్వచ్చు లేకపోతే ప్రణతిరావు గారు అవ్వచ్చు తిరుపతి అన్న అవ్వచ్చు మెజార్టీ పీపుల్ ఆఫ్ మెజార్టీ పీపుల్ ఆఫ్ మీకేస్తే కదా మెజార్టీ మీ బంధువులే కదా కన్నారావు గారు అవ్వచ్చు మేబీ ఎవరైనా అవ్వచ్చు ఈ రాష్ట్రాన్ని ఎవరైనా వస్తుంటే తను కొట్టటానికి రవినిజం చేయటానికి మేము ఒక మీరు ఇంకొక ఇంకో కొంతమంది వ్యక్తులు వాడుకున్నారు మీద ఒక మైకులు కూడా మాట్లాడటానికి లేకుండా చేశారు ప్రెస్ లో ఎదురు మాట్లాడటానికి కూడా లేకుండా చేశారు ఇది వాస్తవం కాదా ఎదురు మాట్లాడితే వాళ్ళని రోడ్డు మీద తీసుకెళ్ళి పోలీస్ తినాలా లేకపోతే జనాలతో తనాలా జనాలంటే ఎవరంటే నీ మనుషులు దాంట్లో బాలకామార్ గారు ఎక్కువగా ఆయన చూపించాడు ఒక పెద్ద మనిషినే టీవీలో ఆల్రెడీ కొట్టేటప్పుడు అంటే ఇవన్నీ నేనేమంటానంటే బిఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు దోచుకున్నదని వాస్తవం కేటీఆర్ గారు దాంట్లో మొత్తం టోటల్గా సిద్ధాస్తుడని వాస్తవం కవిత గారికి సిద్ధాస్తురాడని వాస్తవం హరీష్ రావు గారు వాస్తవం మన సంతోష్ రావు గారు వాస్తవం ఎవరు టిఆర్ఎస్ పార్టీ మీ ఐదుగురు తప్ప ఈ మైకుల్లో మాట్లాడుందాక కేసీఆర్ గారు మాట్లాడు పెద్దలు ఎస్ మీ ఐదుగురే మైకులోకి రావాలి మీ ఐదుగురే చెప్పాలి మీ ఐదుగురే ఉండాలి తక్కువ వాళ్ళంతా బాధ్యాన్ని కాలు మొక్కుతా అన్న మాట మీరు చేశారా లేదా ఇది దొరల పాలనే చేశారా లేదా మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మేము చేశామన్న మాట ఏ రోజైనా కుప్పలు కేసరావు గారు కూర్చోబెట్టి ఒక మైక్ ఇచ్చారా ఏ రోజైనా రశ్మయ్య బాలకృష్ణ గారి పక్కన కూర్చోబెట్టి మీరు అన్నం తిన్నారా ఏ రోజైనా మరి కడియం శ్రీహరి గారు అవ్వచ్చు రాజీ గారు అవ్వచ్చు రాజీ గారిని పెట్టిన బాధ అవ్వచ్చు ఇంకోటి అవ్వచ్చు ఇంకోటి అవ్వచ్చు ఏ రోజైనా మీరు ఎస్సీ ఎస్టీ బీబీసీ మైనార్టీలకు మీరు తీసుకొచ్చారు మహిళలకు మేము ఇస్తానని పెద్దపీట పెడతానని చెప్పి మీరు కొండా సురేఖ గారికి మీరు మాటిచ్చి మరి ఆ మహిళలే లేకుండా మంత్రి లేకుండా నాలుగు సంవత్సరాలు నడిపించారే ఎస్సీలు లేకుండా బీసీలు లేకుండా మాదికలు లేకుండా మైనార్టీలు లేకుండా ఎంత మందినూ నడిపించారు కదా అందరు పోస్టులు కూడా ఐదుగురు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాలన్నా పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయాలన్నా మీ ఐదుగురికే ఫోన్ చేయాలి ఎంతే తెలంగాణ ఇది వాస్తవం ఇది కాకుండా మాకు రైతులు ఇక్కడ ఆకలితో అలమటించిపోతుంటే పంజాబ్ లో తీసుకెళ్లి ఈ తెలంగాణ డబ్బును తీసుకెళ్ళి పంజాబ్ లో ఇచ్చారు మీరు తప్పు పట్టట్లా మనం అడుగు తింటున్నప్పుడు మన ఆకలితో ఉన్నప్పుడు మన డబ్బు తీసుకెళ్లి మీరు పంజాబ్ లో ఇచ్చారు మనం ఆకలితో ఉన్నప్పుడు మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన డబ్బు తీసుకెళ్ళి మహారాష్ట్రలో ఎందుకు ఇచ్చారు మనం ఆకలితో ఉన్నప్పుడు మనం కష్టాల్లో ఉన్నప్పుడు మీరు మీరు జార్ఖండ్ లో మా డబ్బు ఎందుకు తీసుకొని నిల్లిచ్చారు ఈ రోజు మొత్తం టోటల్గా మొత్తం గల్లాలన్నీ నిండిపోయి మొత్తం నిల్లు అయిపోయి ఆరు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు అప్పుల్లో అయిపోయి కాళేశ్వరం ప్రాజెక్టులో మొత్తం టోటల్ గా మొత్తం కింద కుంగిపోయి ఎండిపోతే మీరు ఒకవేళ నిజంగా నీళ్ళు ఇచ్చుంటే నలభై ఆరు ఇంకా ఇంకొక కామెడీ కింగ్ ఉన్నట్టు జోకర్ ఎవ మల్లారెడ్డి గారు అంటే మన కే పాల్ గారిని కామెడీ అంటే ఆయన చాలా పెద్ద వ్యక్తి గొప్ప వ్యక్తి ఆయన కోసం మనం మాట్లాడేంత ఉండదు ఎందుకంటే ఇప్పుడిప్పుడు ఆయన ఆయన మనం కామెడీ వ్యక్తి అంటున్నాం కానీ ఆయన ఇస్ వెరీ ప్రపంచంలోనే ఆయన మా శాంత బుద్ధుతో హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఆయన చెప్పడానికి అన్ని నిజాలే కాకపోతే ఏంటంటే ఇప్పుడు పొలిటికల్కి వచ్చాడు కాబట్టి ఆయన కామెడీ కింగ్ అంటున్నాం ఇంకొక ఆయన ఉన్నాడు ఇక్కడ ఇప్పుడు పొగుడుతున్నాడు కేటీఆర్ గారు నేను ఇందాక చూసే మల్కజ్గిరిలో మనమే గెలుస్తాం ఈ కాంగ్రెస్ జాతీయ పార్టీలు అవుట్ అంటున్నాడు ఫస్ట్ ఫస్ట్ వెళ్ళింది కాలు పట్టుకుంది ఈయనే సార్ నా మొత్తం క్యాలేజీలు కాపాడండి నేను మీకు కాదంటే ఎలా అలాగ వస్తాయి ఎంపీగా నించోను అని చెప్పి డికే కుమార్ గారు కాలు పడింది ఈయన కాలు పట్టుకుంది ఈయనే ఈయన వెళ్ళిపోతా ఇప్పుడు రేపు వెళ్ళిపోతాడు అంటాను ఫస్ట్ ఈయనే ఉంటాడు ఎవరు పొగుడుతున్నాడు ఆయన కంపల్సరీ వెళ్ళిపోతున్నాడు ఓకే సార్ మీరు ఇప్పుడు ఓడిపోయిన తర్వాత అందరూ మాట్లాడుతున్నారు తెలుగు ఇండస్ట్రీ పరిశ్రమ మీ పరిశ్రమకు సంబంధించి ఫస్ట్ నుంచి ఇది సంవత్సరాల నేను చెప్తున్నాను మీరు మాట్లాడుతున్నారేమో పదమూడు మంది హీరోయిన్స్ ఫోన్ లో ట్యాబుల్ చేశారు ఇప్పుడు దాకా ఓడి పేరు కాబట్టి అందరూ వచ్చి మాట్లాడుతున్నారు ఇప్పుడు దాకా కూడా ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చింది పోలేదు దాంతో పాటు మిగతా వాళ్ళ పారిశ్రామిక వ్యక్తులు కావచ్చు మిగతా వాళ్ళు ఫోన్ మీరు కూడా తీసుకుంటారు కంప్లైంట్లు మీకు ఇందాక మార్చి చెప్పాను కదా ఐదుగురు మాత్రమే ఒక కంప్లైంట్ ఇచ్చినా ఆ ఐదుగురికి ఫోన్ చేసి పలానా నటి కుమార్ కంప్లైంట్ ఇచ్చాడు పలానా వెంకట గారి మీద ఏం చేయమంటారు ఆడియో ఫంక్షన్ కూడా ఫంక్షన్ అందరూ ఇప్పుడు ఎందుకు ఫోన్ ఎత్తట్లేదు ఈ సినిమా వాళ్ళు ఎందుకు ఎత్తట్లేదు ఫోన్లు మా సినిమా వాళ్ళు కూడా విభజించు పాలించు మా వాళ్ళ దగ్గర బోల్డ్ జెండాలు ఉంటాయి మా సినిమా సంగతి మీకు తెలియదు వాళ్ళు కూడా ఏ పార్టీ ఉండి ఇప్పుడు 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 అందరిని ఆడియో ఫంక్షన్కి మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ఏ ఫంక్షన్ లో ఉన్నా రేవంత్ రెడ్డి గారు ఉంటారు రేవంత్ రెడ్డి గారు మిస్సెస్ ఉంటారు రెడ్డి వెంకటరెడ్డి గారు ఉంటారు సేవంత్ రెడ్డి గారు కూతురు రావంత్ రెడ్డి గారు అల్లుడు ఉంటారు ఈ సినిమా ఫీల్డ్ లో ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ గవర్నమెంట్ అయిపోయిందని మళ్ళీ ఇంకొక మా దాంట్లో ఒకటి వినండి మా దాంట్లో రాజకీయాలకి వేరు అక్కడ ఎవరుంటే వాళ్ళని యూజ్ చేసుకుంటారు మా సినిమా పెద్దలు ఒక ఇరవై ఒక మంది ఉంటారు ఆ ఇరవై ఒక మందిలో దిల్ రాజు గారు ఉండొచ్చు చిరంజీవి గారు ఉండొచ్చు ఎవరైనా మేబీ ఉండొచ్చు డ్రగ్స్ కేసు కూడా అంతే కదా చెప్తాను కదా వాళ్ళ భయాన్ని క్యాష్ చేసుకున్నారు కేటీఆర్ గారికి అందరూ బ్రో ఎంత ఎంతమంది ఫ్రెండ్స్ అయిపోయారు ఎప్పుడు నుంచి ఫ్రెండ్స్ అయ్యారు నాకు చెప్పండి కవిత గారికి ఎప్పటి నుంచి ఫ్రెండ్స్ అయ్యారు వీళ్ళందరూ ఎప్పటి నుంచి ఫ్రెండ్స్ అయ్యారు నేను ఏ సినిమాకి ఆమెని కవిత గారిని తీసుకొచ్చి ఓపెనింగ్ తీసుకొచ్చాను ఏ సినిమాకి ఓపెనింగ్ తీసుకొచ్చాను ఏ సినిమా ఇండస్ట్రీకి ఎవరు తీసుకొచ్చి పరిచయం చేశారు ఒక్కసారి చెప్పమానండి ఈ టీఆర్ఎస్ రాకముందు రెండు వేల పదిలో ఎవరు తీసుకొచ్చి ఇండస్ట్రీకి పరిచయం చేశారు ఈ నటుకుమార్ కాదా ఇప్పుడు చెప్తున్నా అనమాట ఈ నటుకుమార్ కాదా ఈ నటుకుమార్ ఇండస్ట్రీలో పరిచయం చేసింది కాదా నా కేటీఆర్ గారికి నాకు పరిచయం కూడా లేదు ఎందుకున్నది చెప్పుడు కేటీఆర్ గారు అప్పుడు రాలేదు కేటీఆర్ గారు వస్తుంది దాంట్లో మనకు ఆయన పరిచయం కూడా నాకు కేసీఆర్ గారు చెప్పింది ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి కవితమ్మని గజ పరిచయం చేయమన్నారు ఇండస్ట్రీకి మా సినిమా ఓపెనింగ్ కవిత ఆమెను పిలుసుకొచ్చాం ఆమెను పరిచయం చేస్తాం ఆ పరిచయం చేసిన తర్వాత ఓకే మేబీ రెండు వేల పదకొండు దాకా నేను కేసీఆర్ గారు డైలీ కూడా ఓ రెండు మూడు గంటలు ఈ ఇండస్ట్రీ కోసం అవ్వచ్చు ఇంకోటి అవ్వచ్చు శంకరపల్లిలో ఐదు వందల ఎకరాలు తీద్దాం రామోజు ఫిల్మ్ సెట్ గట్ట దాని బాబులా కడదాం అది ఇది చాలా డిస్కషన్ చేసాం చాలా ఆశల పల్లకలు వెళ్ళాం ఓకే ఆయన ఈ రోజు మొత్తం టోటల్గా రవాణా శాఖ మంత్రిగా ఉండేప్పుడు బ్యాంకాంగ్లో ఆయన మొత్తం టోటల్గా చంద్రబాబు గారు పంపించిన తర్వాత ఎలా వెళ్ళారు ఏ విధంగా వెళ్ళారు ఆ విజన్ ఏంటి ఈ మొత్తం ఫ్లైఓవర్లు ఏంటి ఇవన్నీ కూడా చంద్రబాబు గారి విజన్ కుమార్ ఇది చంద్రబాబు గారు విజయన్ నేను చెప్పాను అంతకన్నా ఇంకా బాగా చేయాలి ఇంకా ఇలా చేయాలి ఇలా చేయాలి ఈ ట్రాఫిక్ ఎలా తగ్గాలో ఆ రోజు చేసినవి ఇంకా చేయాలనుకున్న ఒక ఆలోచనలన్నీ అంటూ ఇంకో అన్నాడు ఆయన తెలంగాణ రావడం కాదు ఆ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నాకు తెలిసి కేకే అవ్వచ్చు అప్పటికి ఇంకా కేకే గారు రాలేదు టీఆర్ఎస్ కి కేకే గారు అవ్వచ్చు లేదా జానారెడ్డి గారు అవ్వచ్చు వాళ్ళిద్దరులో సీఎం అవుతారు కుమార్ తర్వాత రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ మందే అన్నారు ఇది నాతో నన్ను మాటలే నేను చెప్తాను ఆయన నేను మాట్లాడుకున్న మాటలే చెప్తాను వేరే వాళ్ళు అబద్ధం చెప్పట్లేదు ఇది ఈరోజు నేను మీకు ఆయన పార్టీ దిగిపోయిందని చెప్పట్లేదు పార్టీ దిక్కమని నేను చెప్పాను ఇది నిజమా అబద్ధం అనేది ఆయనకు తెలుసు నాకు తెలుసు అక్కడ బయట ఉన్న రామ్ గారికి తెలుసు ఉన్న స్వామి స్వామిగౌడ్ గారికి తెలుసు బయట ఉన్న సుబాల్క సుమన్ సుమాన్ గారికి తెలుసు బయట ఉన్న అందరికీ కూడా తెలుసు ఆయన ఇంట్లో నందినాడులో మాట్లాడుకున్న మాటలే ఇవి కానీ నేను ఆయన ఎప్పుడు తప్పుపట్టట్లేదు ఈ రోజు కూడా తప్పు పట్టను కేసీఆర్ గారి విషయంలో ఇప్పటికీ తప్పుపట్టాం కానీ మీరు పార్టీని నడిపించి మీరు పిల్లల చేతుల్లోని వెళ్ళడం వల్ల ఏ విధంగా చేరింది మా మా సినిమా ఫీల్డ్ని మేము తర్వాత రెండు వేల ఒక్క ఒక్కరోజు కూడా మాకు ఇంటర్వ్యూలే పదకొండు దాకా నేను ఫోన్ చేస్తే వస్తున్నానంటే ఆయన ఫోన్ చేస్తే రమ్మని చెప్పిన వ్యక్తులు అంటే తర్వాత నాకు ఆయనకి గొడవ జరగలే లేకపోతే నాకు ఆయనకి డిస్ప్యూట్ జరగలే నాకు ఆయనకి డిస్టర్బ్ జరగలేదు కానీ మరి ఎందుకు నన్ను పిల్లలేదు ఎందుకు నాకు పెరలేదు అంటే ఇక్కడ ఆటోమేటిక్గా ఎప్పుడైతే గవర్నమెంట్ వచ్చిందో ఒక ఏసియా సూనియల్ ఒక రామ్మోహన్ రావు గారు ఒక ఆల్రెడీ ఒక గిరురాజు గారు కూతురు తరపు నుంచి దిరురాజు గారు ఇందరూ మొత్తం వాళ్ళంతా చేరిపోయారు అంటే వీళ్ళందరూ సురేష్ బాబు గారు ఈ పెద్ద వ్యక్తులంతా చేరిపోయారు చేరిపోవడం వల్ల ఓకే మేబీ నేను పది మంది కోసమే కష్టపడ్డా నా సొంతానికి ఏ రోజు కూడా ఏ గవర్నమెంట్ అడగలేదు రాజశేఖర్ రెడ్డి గారు నాకు చేసిన హెల్ప్ తప్ప ఎవరో ఏ గవర్నమెంట్ నాకు చేయలేదు రాజశేఖర రెడ్డి గారే చేశారు ఇప్పటికీ అప్పటికీ జీవితంలో రుణపడి ఉంటానని రాజశేఖర రెడ్డి గారికి ఉంటాను తెక్కి ఎవరు నాకు చేయలేదు దాంట్లో నో డౌట్ కిరణ్ కుమార్ రెడ్డి గారు కాస్త కోసం తర్వాత అంతే ఆయన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు చేశారు ఏదో కాస్త కోసం నిలబెట్టడానికంటే మాకు వెళ్తే మమ్మల్ని గౌరవించింది కిరణ్ కుమార్ రెడ్డి గారు తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంతే ఈ చంద్రబాబు గారు అంతే ఈ కేసీఆర్ గారు అంతే ఎవరు కూడా ఎవరికోలేదు కానీ నేను ఎప్పుడు దేహి అని వెళ్ళి సార్ మీ దగ్గర నేను గేటుగా నిండి వస్తానని ఇప్పుడు అడగలే నేను పిలిచిన వాళ్ళకి ఏమన్నా కూడా నాకు బాధ అనిపించి ఆయన అరెస్ట్ చేయడం బాధ అనిపించి కష్టం అనిపించి నేను చంద్రబాబు గారి దాన్ని ఇంటర్వ్యూ పెడితే దాన్ని చూసి నాకు నారా లోకేష్ గారు ఫోన్ చేశారు తప్ప నేను నారా లోకేష్ గారికి చేయలేదు దాన్ని చూసి నారా లోకేష్ గారు మా సపోర్ట్ చేసినందుకు థ్యాంక్స్ చెప్పారు తప్ప దాన్ని చూసి సినిమా టీడీపీ వాళ్ళు చెప్పారు తప్ప నేను ఎప్పుడు కూడా ఏ రోజు దేహి అని ఇంకొక దగ్గర ఇంకో దగ్గరికి వెళ్ళి నేను చేరుతానా లేకపోతే ఇంకోట నన్ను అడగలే ఎవరిని అడగలే పుట్టిగా కాంగ్రెస్ పార్టీ నేను పెరిగింది కాంగ్రెస్ పార్టీ నాకు కొన్ని రెండు వేల పద్దెనిమిది నచ్చక రిజైన్ చేశాను అంతే నేను పదవులు అనిపించిన కాంగ్రెస్ పార్టీ మళ్ళా వెళ్తే వస్తే ఎప్పుడైనా పార్టీ కాంగ్రెస్ పార్టీలో జీవితాంతం ఉంటానేమో తప్ప మాకు జీవ కాంగ్రెస్ పార్టీకి యాంటీగా పుట్టిందే బీజేపీ పార్టీ యాంటీగా పుట్టిందే టీడీపీ పార్టీ టీడీపీ పార్టీ వేరు వ్యక్తిగతంగా ఆ రోజు అనేది చంద్రబాబు నాయుడు గారు వేరు కనుక ఇవన్నీ కేసీఆర్ గారు టీడీపీ నుంచి వచ్చారు అందరూ టీడీపీ కాంగ్రెస్ నుంచి వచ్చిపోవాలి ఇలాంటి వ్యక్తులు నేను ఏం చెప్తున్నానంటే కేసీఆర్ గారు ఒక్కసారి అర్థం చేసుకోవాలి ఎందుకు అరియల్ శ్రీహరి గారు వెళ్ళిపోతున్నారు ఎందుకు కావ్య గారు టికెట్ వద్దన్నారు ఎందుకు రంజిత్ రెడ్డి గారు టికెట్ వద్దన్నారు ఎందుకు వీళ్ళందరూ టికెట్లు వద్దంటున్నారు ఎందుకు మనం చేసిన తప్పేంటి మనం చేసిన పాపం ఏంటి ఆ రోజు మన అందరినీ కలుపుకొని వెళ్ళి ఉంటే మనం అందరినీ కలుపుకొని ఉంటే నడిపి ఉంటే ఈ రోజు మనం చేసేవాళ్ళం కదా మనం ఎవరినైనా నడిపేవా కలిపామా మీరు ఫామ్ హౌస్లో కూర్చోవడం తప్ప ఏ రోజైనా సరే జనాలు ముందుకు వచ్చారా